ప్రభుత్వ ఇంటర్ బోర్డు గుర్తింపు లేకుండా తరగతులు నిర్వహిస్తున్న ఆక్స్ఫర్డ్ జూనియర్ కళాశాలను సీజ్ చేయాలి. అక్రమంగా పాఠ్య పుస్తకాలు అమ్ముతూ వేల రూపాయలు సొమ్ము చేసుకుంటున్న గుర్తింపు లేని ఆక్స్ఫర్డ్ కళాశాలపై చర్యలు తీసుకోవాలని ఏఐఎస్ఎఫ్ గుంటూరు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గండు శివ, బందారపు యశ్వంత్ అన్నారు. అఖిల భారత విద్యార్థి సమైక్య గుంటూరు జిల్లా సమితి ఆధ్వర్యంలో గుంటూరు నగరంలోని చంద్రమౌళి నగర్లోని ఆక్స్ఫర్డ్ గుర్తింపు లేని జూనియర్ కళాశాల వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గండు శివ, బందారపు యశ్వంత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుంటూరు నగరంలో స్థానిక కోటిపాడు పక్కగా ఉన్న చంద్రమౌళి నగర్ లో ఆక్స్ఫర్డ్ అనే పేరుతో ఇంటర్ బోర్డు రూల్స్ కి వ్యతిరేకంగా ఎటువంటి ఇంటర్ బోర్డు అనుమతులు లేకుండా కళాశాల నడుపుతున్నారు. అలాగే గుర్తింపు లేని ప్రైవేట్ కళాశాల వారు ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా అక్రమంగా పాఠ్య పుస్తకాలను 8 పాఠ్య పుస్తకాలు 12,000, 15,000 రూపాయలకు అమ్ముతూ సొమ్ము చేసుకుంటూ, అలానే అక్రమంగా యూనిఫామ్ ని అధిక ధరలకు విక్రయిస్తూ వ్యాపారం చేస్తూ విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తున్న యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని, అధిక ఫీజుల దోపిడీకి పాల్పడుతున్నారని తెలిపారు. తక్షణమే విద్యాశాఖ అధికారులు ఆర్ఐఓ గర్నెపూడి సునీత స్పందించి అక్రమంగా పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న ఆక్స్ఫర్డ్ జూనియర్ కళాశాల యాజమాన్యంపై చర్యలు తీసుకుంటామని విద్యార్థి సంఘాలకు తెలియజేశారు.
కళాశాలలు నిర్వహిస్తుంటే ఎలా ఊరుకున్నారు, ఎలా చర్యలు తీసుకోకుండా ఉన్నారని చెప్పి ఈరోజు ఏఐఎస్ఎఫ్గా అడుగుతా ఉన్నాం. తక్షణమే ఈరోజు ఈ ఆక్స్ఫర్డ్ జూనియర్ కళాశాలలు 3 క్యాంపస్ల మీద చర్యలు తీసుకోకపోతే జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేపడతామని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.
ఏఐఎస్ఎఫ్ అఖిల భారత విద్యార్థి సమైక్య రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఏదైతే